ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ కానీ ఇప్పటివరకు ఏ కాలంలోనూ లేనని లేనంత మంది ప్రవచనకర్తలు ఈ కలియుగంలో నిజంగా ప్రజలు అదృష్టం చేసుకున్నారనే చెప్పుకోవాలి ఎందుకంటే చేసేది మంచా చెడ లేకపోతే అసలు ఏం జరుగుతోంది ఎలా ఉంటే మంచిది అనేది మీలాంటి వాళ్ళందరి వల్ల కూడా చాలా మేలు చాలా మేలు నిజంగా అంటే కొంతమంది మరీ మరీ చెప్పి కొంతమంది తేడాలు ఉంటాయమ్ కానీ ఒక మేలు జరుగుతున్నది ఏమిటంటే అందరి వల్లను అసలు ఈ ఈ మధ్య పది మనం జరుపుకుంటున్న పండుగలు ఇదివరకు మనం జరుపుకోలేదు గుళ్ళల్లో ఈ మధ్య పది ఏళ్ళుగా ఉన్న ఉత్సవాలు ఇదివరకు జరగదు ప్రధానంగా యువతరంలో గుళ్ళోకి వెళ్ళి తీరాలనే ఆలోచన రావడానికి నా సాటి ప్రవచనకర్తలు శర్మ గారు చాగం కోటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు నిజంగా కారణం నేను దండం పెట్టాను సో ఆలోచన ముందు వెళ్ళతే ఎలా గుళ్ళో వెళ్ళడం తప్పనిసరి నిత్య విధుల్లో గుళ్ళు గుళ్ళోకి వెళ్ళడం ఒకటి నిత్య జీవిత చర్యల్లో గుళ్ళోకి వెళ్ళడం ఒకటి ఆ భావం కలిగిందా లేదా అది క్రమంగా చైతన్య మార్గంలోకి జ్ఞాన మార్గంలోకి వెళ్ళడం అనేది ముందు తెలుసుకుంటే కదా వెళ్ళేది నా తాపత్రయం వల్ల ఏమిటంటే ఈ కర్మకాండం ఉన్న విషయం ఉంది మనం అనుకునేది ఈ గుళ్ళు గోపురాలు తీర్థాలు యాత్రలు యజ్ఞాలు ఇది రెండు వేపులా పొదనున్న కత్తి తీసుకెడితే మనిషిని యోగ వాసిష్టంలోకి జ్ఞాన మార్గంలోకి తీసుకెళ్తుంది లేదు ముంచేస్తుంది అనగా పిచ్చి నమ్మకాలు పడిపోతాడు వెళ్ళడం మంచిదే కానీ ఎప్పుడైనా వెళ్ళలేకపోతే అయ్యో వెళ్ళలేకపోయాను బెంగట్టు ఒక్కర్లేదు పైగా ఏమిటో సోమవారం శివుడు ఆంజనేయ స్వం మంగళవారం ఆంజనేయత్వం టైం టేబుల్ పెట్టేసరికి మంగళవారం పొరపాటు శివుడు గుడిలో కడితే ఏమన్నా అవుతుందేమో అన్న బెంగ ఇదే మీరు అనుకునే మరొక అర్థం ఇది ఇది ఇవి పెరిగిపోతాయి సహజంగా అది ప్రవచనకర్తలు ఎవరైనా నేనైనా వారైనా జాగ్రత్త తీసుకోవాల్సింది మనం ఇది చెబుతున్నది వారు ఒక రమశిక్షణతో ఒక పద్ధతిలో ఉండడానికి కానీ ఇదే అంతిమ లక్ష్యం కాదు అనేది ఒక శిక్షణ కేంద్రం మనం భగవంతుడికి ప్రత్యేకంగా అక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు అది ఎంతైనా అది విగ్రహం ఆ విగ్రహం దెబ్బ తినకుండా చూడాలి కానీ ఇంకా చెంబుడు పాలు పోస్తే ఒక పాలం బిందుడు పాలు పోస్తే ఒక పాలని చెప్తే అందరూ బిందే పోస్తారు వెయ్యి బిందెలు పోస్తే శివుడు ఏమవుతాడు నా తాపత్రయం అలా నేను చెబుతున్నదండి కొంతమందికి నచ్చు నచ్చకపోవచ్చు లేదో వారిని వ్యతిరేకించారంటారు వీరిని ఏదో అన్నారంటారు అవన్నీ నాకు అనవసరమైన విమర్శలు అవన్నీ నేను ఎప్పుడు పట్టించుకో దాని గురించి కాదు అసలు ఆలోచించాల్సింది విగ్రహారాధన దీనికి ప్రతీకాత్మకంగా జరగాలి విగ్రహారాధన అదే లక్ష్యం అన్నట్టుగా మాట్లాడచ్చు అది లక్ష్యం కాదు ఎక్కడా చెప్పలేదు ఆ విషయం ప్రతీకాత్మకంగా జరగాలి శంకరాచార్యే చెబుతారు స్పష్టంగా వేదాంతసార సంగ్రహం కషాయ కర్మభిత్పక్వే తో జ్ఞానం ప్రవర్తతే ఆయుర్వేద వైద్యులు కషాయాన్ని తయారు చేస్తుంటే ఈ చెట్టు పెట్టు తిప్పుతూ ఎప్పటికప్పుడు పాకం చూసుకుంటాడు పాకం సరిగ్గా ఉందా లేదా పాకం సరిగ్గా ఉందా అలా మనం చేసే సత్యనారాయణ వ్రతం సహా పెళ్ళిళ్ళు సహా ఉపనయనాలు సహా ఎందుకు ఇది ఎందుకు ఆ ప్రయోజనం నెరవేరిందా లేదా అని చూసుకోవాలి లేకపోతే ఒట్టి కర్మకాండ మిగిలిపోతుంది అక్కడ సత్యనారాయణ వ్రతం ఒకసారి చేసేటువంటి వాడు అబద్ధం ఆడకూడదా మీరు అలాంటి మనిషిని చూపించగలరా నేను సార్లు చేశాను అన్నవరం వెళ్ళాను ప్రతి ఏకాదశికి చేయించుకుంటాను అన్నవాళ్ళు కొన్ని వేల మందులు వీళ్ళందరూ అబద్ధాలు ఆడుకున్నా ఉంటే ఇన్ని కేసులు కోర్టులో పెండింగ్లో ఉండవు న్యాయమూర్తులకు ఇంత ఇబ్బంది ఉండదు ఆ తత్వం సత్యనారాయణ వ్రతం అంటేనే సత్యవ్రతం ఆయన ఎప్పటికీ సత్యదేవాయన మహా అంటారు అంతే కదా ఇప్పుడు ఫోన్ మాట్లాడితే నేను ఆరిగొమ్మంటే ఇప్పుడు సత్యదేవాయ అమహ అంటారు వాళ్ళ అన్నయ్య అంతే సత్యదేవాయన మహా అంటారు ఫోన్ చేస్తే ముందు నమస్కారం నేను ఎవరిని ఫోన్ చేస్తే నేను హరి ఓం అంట ఇవిడ హరివోం అంట సత్యదేవుడు అంటే ఎవరు సత్యవ్రతం నారాయణ పక్కన పెట్టండి సత్యవ్రతం అంటే సత్యవ్రతం ఎక్కడ ఉంటుందో నారాయణ అక్కడ ఉంటాడు కానీ ఆకులు పువ్వులు అచ్చిపండు పెట్టేసి నేను ఏకాదశి చేసి అని అంటే ఎందుకు అన్ని వ్రతాలు లేక సత్యం మాట్లాడు అబద్ధం మాట్లాడకుండా ఉండు అది ఎందుకు పాటించరు పైగా ఇవి ఏమీ చెప్పకుండా ఈ దీనివల్ల అతి ఫలితం అతి ఫలితం ఉంటుంది అది ఉంటుంది ఇది ఉంటుంది ఇక సత్యనార్యం చేస్తే దోషాలన్నీ అనే పోతాడు పైకి అబద్ధాలు ఆపడం దోషం పోయింది అనుకోండి దానివల్ల ప్రపంచంలో ఏమన్నా మేలు జరగకపోక కీలు జరుగుతుంది నా పోరాటం వల్ల అది నచ్చక నచ్చకపోవచ్చు చాలా పేర్లు పెట్టారు నాకు తెలుసు ఆస్తికుల్లో ఆస్తి కూడా అన్నారు ఆస్తికుల్లో నాస్తికుడు అన్నారు ఏమన్నా నా పేరు గరికి పట్టిన సుమరం పెట్టే పేరు నాకు అక్కలేదు మా అమ్మ పెట్టిన పేరు ఉంది అనుకోని అది సమస్య అసలు సమస్య ఏంటి అప్పుడు అమర్నాథ్ యాత్ర ఉంది చాలా యాత్రపడి పడి మంచులింగాన్ని చూడాలని మైళ్ళ కొద్దీ నడిచి ఎదురు డోలీలు అవి ఎక్కి ప్రాణాలు పణంగా పెట్టడమే సుమారుగా అలాగే ఇప్పుడున్న తీవ్రవాద పైన మరీ ప్రమాదం ఇంత చేస్తున్నప్పుడు దాని సారాంశాన్ని గ్రహించకపోతే ఎలాగా నా తాపత్రయం అది అమర్నాథ్ యాత్ర కథలో మీకు అమర్నాథ్ యాత్ర ఫలం రహస్యమంతం దాని మూలం ఏమిటి శివుణ్ణి పార్వతీదేవి అడిగింది సృష్టి రహస్యం ఏమిటది పార్వతి అడగడం అంటే మన పురాణాలు అలా ఎందుకు చెప్తా ఆవిడకి తెలియగడుగుతుందా మనకి తెలియ చెప్పాలి కదా ఎవరో అడగాలి ఎవరో ఒకరు చెప్పాలి కదా అందుకని అడుగుతారు అంతే దాటి తెలియకపోవడం ఈయన అలాగే నీకు చెప్తాను దా అని ఆయన పార్వతీదేవి నందీశ్వరుడు సరే మెడలో ఎలాగో నాగభూషణం ఉంటుంది పక్కన గణేష్ గణేశ్వరుడు అంతా కలిసి ఉన్నారు అక్కడ కొద్ది దూరం ముందుకు వెళతాను నేను చెప్తాను దా చెప్తాను దా ఆ యాత్ర కథ అలా నడుస్తుందండి పెడుతుంటే మీరు గమనించండి గణేష్ పహలే గాస్తుంది అక్కడ ముందు నందీశ్వరుని వదిలేస్తాను వాహనాన్ని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నంది చౌక ఏదో ఒకటిస్తుంది గణేష్ చౌక అక్కడ గణేశ్వరిని వదిలేస్తారు ఇంకొంచెం ముందుకెళ్ళాక నాగ చౌకని నాగ శేషణ అంటే శేషణ అక్కడ పాముని చివరికి ఇంకా ఆ గుహ దగ్గరికి వెళ్ళేసరికి పార్వతి పరమేశ్వరుడు ఇద్దరే ఉంటారు అంతకుముందే వాహనం వదిలేశారు కుమారుని వదిలేశారు నాగుపామును కూడా వదిలేశారు ఇవన్నీ చౌక్ చౌక్ అని పేరు ఉంది జేషనాగ్ నంది చౌక్ పెహలగావ్వు ఇవన్న పెహలగావ్ దగ్గర నందీశ్వరుని వదిలేసారు తర్వాత గణేష్ చౌక్ దగ్గర గణేష్ని కొన్ని వాకిపోవంటారు కొడుకుని తర్వాత ఇంకో మూడోదో నాలుగోదో శేషనాగ్ అని ఉంటుంది అక్కడ ఆ పామును కూడా తీసేస్తాడు శివుడు పార్వతి ఇద్దరు లోపలికి వెళ్తారు లోపలికి వెళ్ళాక ఏమయ్యారో తెలియదు అక్కడే శివుడు లింగం అయ్యాడు సమస్త సన్మంగళాన్ని భగవంతులు కథ లోకిస్తాడు ఇది అమరనాథ్ కథ సృష్టి రహస్యం ఇందులో ఇందులో సృష్టి రహస్యం ఏమిటంటే అది నీకు అర్థం కావాలంటే ముందు వాహనాల మీద వ్యామోహం వదిలే పహరే గవరు నందీశ్వరుడు వదిలేసాడు నంది ఎవరు వాహనం ఈ కారు సొంత చాక్టర్ విమానాలు ఎన్ని పెట్టుకుంటున్నాయి ఒక కారు ఇంట్లో ఇద్దరు మనుషులుంటే రెండు కార్లు ఉంటున్నాయి అన్న అవసరమా సర్దుకోలేరా బట్ ట్రాఫిక్ జామ్ అయింది అనేది మనమే కాలుష్యం పెరిగింది అనేది మనమే మన వల్ల ఏం జరుగుతుందో ఆలోచించుకో తన రవంత రంతా మాట్లాడాల దేనికని అమ్మ ఒక్కడవల్ల అయిందా దేశమంతా ఎవరు ఎవరు దేశమంతా కేసీఆర్ సరి చేస్తారా జగన్మోహన్ రెడ్డి సారి చేస్తారా నరేంద్ర మోడీ సరి చేస్తారా అందులో మనం ఒకడం కాదా మనం ఎవరు సహకరించుకోవడం వారు చేసేస్తారా వారు ఏమైనా మాయ చేస్తారా అది కాదు కదా ఏ పరిపాలన కూడా ఈ పార్టీ కదా ఆ పార్టీ ఉన్నా ఎవరు చేయగలిగిందో లేదు ప్రజల్లో కూడా మార్పు రావాలి అసలు ఇన్ని వాహనాలు నాకు అవసరం నలుగురు కుటుంబ సభ్యులు ఉంటే రెండు కాదులు రెండు బళ్ళు ఉంటున్నాయమ్మా పిల్లలకు కూడా బండి వాహనాల మీద వ్యామోహాన్ని వదులుకోండి వీలైనంత దూరం నడిచేదండి అక్కడ నడిచే వెళ్ళక తప్పదుకోండి ప్రాంతాలు మీరు ఏం చేయలేరు ఆ ఆరోగ్యం ఉన్నవాళ్ళే వెళ్ళాలి ఇంకొంచెం వెళ్ళాక గణేశ్వరిని వదిలేశాడు సంతానం మీద వ్యామోహం వదులుకోండి ఇంకా మా అబ్బాయి ఎలా ఉన్నాడు ఎలా ఉంది ఏమిటో కోడలు నీళ్ళు లోచుకోలేదు అత్తగారి కంగారు ఏమిటమ్మా నాకు అర్థం కాదు అందకలి దొరద కానీ దీనికి ఇది అహంకారం తప్పితే ఏం లేదు అహంకారం అంటే గర్వం కాదు నా వంశం ఈ కోళ్ళు వచ్చాక నా వంశం ఇప్పుడు సూర్యవంశమ పెరకపోతే నష్టం ఏంటి ఇలా ఆలోచించారు మనుషులు మా వంశం మా వంశం ఈ అమ్మాయి సంతాన సంతానం అన్నంత మాత్రం నా ఆడాలని ఆక్షేపించాలమ్మా నాకు అనుకోవడం దానికేనా అన్నారు ఏమిట అది సిద్ధాంతమా ఊరా కొందరు కలగరమ్మా చాలా చోట్ల కలక్కపోవడానికి మన ధర్మశాస్త్రం కూడా చెప్పిన ప్రకారం పురుషులు కారణం బాబు స్త్రీలను ఎందుకు అంటున్నారు నాకు తెలియదు మన మాస్టర్ సివివి గారిది యోగ దర్శనం ఉంది ఆ పుస్తకం ఎప్పుడో పది పది నాయకత్వం చదివి బాబు ఇదే రహస్యం పొట్టబోయే జీవుడు మనకి సైన్స్ అలా అట్టి పెట్టండి కసాప్ మన ధర్మశాస్త్రం ప్రకారం పుట్టబోయే జీవుడు తండ్రి నెత్తి మీద మూడు నెలల తిరుగుతూ ఉంటాడు వీడి శరీరంలో ప్రవేశించడానికి వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు జీవు నీడ ద్వారానే ప్రవేశిస్తాడు అందుకే ఎవరైనా పోతే నీళ్ళకే మైల ప్లాస్టిక్ వస్తువులకి కుర్చీలకి మైల ఉండదు జీవు నీళ్ళ ద్వారా వెళతాడు అందుకే మనం పదో రోజు ధర్మోదకాలను పెట్టి అందరూ బంధువులు నీళ్లు దొరుకుతూ ఉంటాం జిలోదకాలు జలోదకాలు నీళ్ళ ద్వారా పంపిస్తామండి వెళ్ళిపో మావయా వెళ్ళిపో వెళ్ళిపో మావయ్యా ఇంక మామో వదిలిపెట్టు అయితే వెళ్ళిపో తాతయ్య అంటే ఆ వెళ్ళిపోయిన వాడికి వీళ్ళ మీద వ్యామోహం ఉంటుంది ఇంకా పోదు నీళ్ళు వదిలేస్తున్నాం అంటే వదిలేసాడు పెద్ద కొడుకు కూడా వదిలేసాడు మా అమ్మాయి కూడా ఆవిడే వదిలేసింది ఏం చేస్తా అని ఇంకా జీవుడు వెళ్ళిపోవాలి ఇంక పెంచుకోకూడదు అది వాడికి సంకేత ఆ మంత్రాలు అలాగే ఉంటాయి ఆ మంత్రాలు అర్థం అదే ధర్మకాండ చాలా గొప్పది ఆ మంత్రాలు అలాగే ఉంటాయి అర్థం అది ఎవరు చెప్పరు ఊరికి టెక్నికల్ చేశారు ఈ నీళ్లు వదిలేయడం ఉందే ఈ వ్యామోహాలు వదులుకోకపోతే అలాగే పడుతూ ఉంటాడు ఇంక తాపత్రయం అందుకని సంతానం మీద వ్యామోహం వదులుకో అరవై ఏళ్ళు వచ్చాయో కొడుకు కోళ్ళు పిల్లల్ని కన్నాడ లేదా అనవసరం ఎందుకంటే కన్నడం అనేది కేవలం సైన్స్ రీత్యా ఎలా ఉన్నప్పటికీ యోగశాస్త్ర రీత్యా కూడా పూర్వజన్మ కర్మ ఫలం రీత్యా కూడా యోగం మొగాడుకుంటేనే సంతానం కలుగుతా ఆ యోగం మొగాడిది ఆడే సంబంధం లేదు ఈ మూడు నెలలు ఈ జీవుడు పురుషుడు నెత్తిమి తిరుగుతూ ఉంటారు వీడు ఎప్పుడు నీళ్లు తాగితే అప్పుడు ప్రవేశిస్తాడు వీడు అందుకని మనకి కొత్త దంపతులను తీర్థయాత్ర జీవనం చెబుతారు సంస్కృతి ఎంత గొప్పదో ఆలోచించాలి కొత్త దంపతులు చేయాలి తీర్చారు డెబ్బై రెండు ఏళ్ళు వచ్చాక ఎందుకమ్మా యాత్ర ఎక్కలేరు దిగలేరు దురదృష్టం ఏంటంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళే చేస్తారు వయసులో చేయండి సంపాదించుకున్న వయసులో ఇవన్నీ ఏమిటంట డెబ్బై ఏళ్ళు ఇంకేం చేస్తాం ఇప్పుడు నాలుగు చోట్ల ఏమి చేయలేవు కాబట్టి ఇప్పుడు కాశీ వెళ్ళి అంటావా ఏమైనా చేయగలిగితే చేసేస్తానే దోచేసి ఇదేం ఆలోచన అండి ఆధ్యాత్మికతను తీవ్రంగా గంభీరంగా తీసుకోవాలి కానీ టైంపాస్ బట్ట ఆధ్యాత్మికత అంటే టైంపాసా ఏమి చేయలేవు కాబట్టి చేస్తావా అరవై ఏడు దాటి డెబ్బై ఏళ్ళు దాటే బస్సు ఎక్కలేడు దిగలేడు రెండు మహిళలు అడవు రెండు మెట్లు ఎక్కలేడు నాలుగు అడుగులు అడుగులు ఇవ్వలేదు అడిగినాయి ఎందుకండి యాత్రకి ఈవిడే ఒక ఎప్పుడంటూ కూర్చోక అప్పుడు కాదు కొత్త దంపతులు చేయాలి పాతికేళ్ళ వాళ్ళు చేయాలి నాట్ హనీ తీర్థయాత్ర చేయాలి ఎందుకంటే అప్పుడు ఆ తీర్థాల్లో పురుషుడు పురుషుడు స్త్రీ ఇద్దరు స్నానాలు స్నానాలంట సరిగ్గా స్నానం అంటే ఇద్దరు చెయ్యి చెయ్యి పుట్టిన కలిసి స్నానం చేయాలి సరిగంగా స్నానం సమానంగా ఇద్దరు ఆ స్నానం చేసినప్పుడు అప్రయత్నంగా నేను లోట్లో కడితే తాగితే ఈ జీవుడు ప్రవేశిస్తే ఆ తీర్థ ప్రభావం వల్ల మంచి పిల్లాడు పుడతాడమో మంచి అమ్మాయి పుడుతుంది ఓ సక్కుబాయి పుడుతుందో తుకారాము పుడతాడు ఈ తుక్కురాములు పుడుతున్నారు అందరినీ తీర్థ ప్రభావం అంటే అది వీడు గ్లాసుడు మంచినీళ్ళ దగ్గరనే ప్రవేశిస్తాడు కానీ గ్లాసుడు వాడే పుడతాడు వ్యాసుడు పుడతాడు ఎందుకంటే పోయే జీవుడికి తీర్థంలో మనం సేవ చేస్తే వ్యాసుడు శరీరం వస్తుంది ఈ ఇంట్లో ఆ నీళ్లు తాగితే గ్లాసుల శరీరం వస్తుంది ఏ శరీరం ఇవ్వాలి ఆ లోపల ఉన్న జీవుడు ఎంత ప్రతిభావంతుడైనా ఉపాధి సరైనది కాకపోతే ఆ ప్రతిభ వ్యక్తం కాదు ఒక మహామేధావు ఉంటాడు గొప్ప ఏదో చేయగలడు క్యాన్సర్ వచ్చింది ఏం చేస్తాడు జ్వరం ఎప్పుడూ రోగమేం చేస్తాడు ఇది రహస్యం అలాగా ఆ యోగ ఆ యోగాన్ని బట్టి ఏం చేయాలి సంతాన యోగం లేదో కలగదు ఉదరండి ఆ విషయాన్ని దాని గురించి అంత అపత్యయపడతారు ఆస్తులు దాన ధర్మాలు చేసుకోండి జలసాలు చేయడం సుఖంగా తిరగండి రైల్లో సెకండ్ స్లీపర్లో వెళ్లే బదులు ఏసీలో వెళ్ళండి విమానం వెళ్ళండి ఎందుకు మీటకట్టి మూట మూటకట్టి కొడుకు ఇచ్చి కోడలికి ఇచ్చి మళ్ళీ వాళ్ళు పిల్లలకి వెళ్ళిన వాళ్ళు ఇంకా వృద్ధి చేయలేదు ఏంటి నసా ఇదే గణేష్ చౌ గణేష్ వదిలేదు అక్కడ సంతానం వదిలేదు సంతానం వదిలేశారు తర్వాత చూడండి అతి ముఖ్యమైనది జీవితంలో మనం ధనమైనా వదులుతాం వాహనమైనా వదులుతాం సంతానం మీద వ్యామోహమైనా వదులుతాం కానీ చచ్చే వరకు పోనది చచ్చా చూడటప్పుడు కూడా భయపడేది భయాన్ని వదలలేము భయానికి సంకేతం పాము భయాన్ని వదిలేదు భయానికి సంకేతం పావు ఎందుకంటే పావును చూడగానే భయపడతాం మనసు భావం అన్న మాట మీద భయపడతాం పైగా పూర్వకాలపు నాగరికతలో పాములు వెళ్ళడానికి వచ్చేవి సాయం మట్టిళ్ళు పల్లెటూళ్ళు పొలాలకు దగ్గరగా ఉండేవి మాములు రాకపోతే ఏమొస్తాయి అందుకని పామును చూసి భయపడేవాడు ఆ భయం పోగొట్టుకోవాలి దానికే మనకు నాగులు చవితి పెట్టారు నాగులు చవితి నాడు పుట్ట దగ్గరికి ఆడవాళ్లే పెడతారు మోగాళ్ళ కంటే ఎక్కువ అక్కడ పాము కనపడ తీరాలి దానికి పాలు పోస్తారు తాగిన తాకపోయినా సరే పాము పాలు తాగదు అని పద్నాలుగు లోకాల్లో అందరికీ తెలుసు ఎవరు చెప్పక్కది కానీ మన వాళ్ళు మానవుడి పోస్తారు నేను చూస్తుండగా తాగింది ఈ తాగిందేమో అది ఈ ఇంకరు చెప్పద్దు ఇక్కడ శాస్త్రీయ విజ్ఞానాన్ని మనం అంగీకరించాలి శాస్త్రీయ విజ్ఞానం ఎప్పుడూ మతానికి వ్యతిరేకం కాదు అవసరమైతే మతాన్ని సరి చేసుకోవాలి విజ్ఞానాన్ని ఆక్షేపించద్దు విజ్ఞానం విజ్ఞానం వాడు చచ్చి చెడి కనిపెట్టాడమ్మా అయిన స్టేను ఎడిసెను బలుగులు పనిలేక దాని మతం పేరు మీద దాన్ని కొట్టేస్తే అలాగా గదినియో కనిపెట్టినవన్నీ నిజం కాదు గోపెర్ణిక కనిపెట్టిన ఉండడం కదా మన మహర్షులు కూడా అలాంటి వాడేనండి వాళ్ళని గడ్డాలు పెంచేసి వాళ్ళని మతవాదము చేశారు వాళ్ళంతా ఋషులు శాస్త్రవేత్తలు అలాగే మీరు ఈ ధనము సంతానం అయిపోయాక భయాన్ని వదిలేయాలి భయానికి సంకేతం పావు నువ్వు ఆ భయాన్ని వదిలేయాలంటే ఒకటే శుద్ధనండి ఏకమేవా అద్వితీయం బ్రహ్మా అధ తస్య భయం భవతి అని వేదం చెబుతుంది ఈ మొత్తం సృష్టిలో నువ్వు ఒక్క విషయాన్ని నీకంటే నువ్వు వేరు చేసినా వ్యక్తిని కానీ విషయాన్ని కానీ నువ్వు భయపడితేరతావు వాడు వేరు నువ్వు వేరు అనో కానీ వాడు ఎక్కువ నేను ఎక్కువ వాడు నేనో తేల్చుకోవాలి భయం వచ్చేస్తుందంటే వాడిని నేను గెలవగలనా లేదా అంతా ఒక్కటే అని గ్రహించగలిగితే ఎవరు గెలిచినా ఒకటే ఎవరు ఓడినా ఒకటే సమీశ్రం భారత్ ఓడిపోయిందని అంత ఏడవక్కర్లేదు ఇప్పుడు ఓడిపోతే న్యూజిలాండ్ వాడు ఏడవడా వాడు గెలిచాడు మనం సంతోషించాలి ఓడిపోయిన కారణాలు వెతుక్కుందాం ఇంకేదైనా కాస్త బాగా చేసుకున్నాను అంతేగాని మొత్తం క్రికెట్ అభిమానులు తయారయ్యి జట్టు జట్లు తిట్టేసి వాళ్ళని తిట్టేసి వీళ్ళని తిట్టేస్తే ఇదివరకు విజయాలు సాధించిన వాళ్ళంతా ఇప్పుడు వెదర విద్రాలు అయిపోయినట్టేనా అలా అనబట్టి వాళ్ళ మీద ఒత్తిడి పెరుగుతుందమ్మా గెలవడం ఓడడం అనేది ఎన్నికల్లో ఈ క్రికెట్లో చాలా సహజమైన విషయం దాన్ని అంత ఇదే సరే అసలు ఈ సమీశం ఓడిపోయి కప్పు రాదంటే ఆత్మహత్యలు చూసుకునే వాడు కూడా తయారైపోతున్నారు అంత తీవ్రంగా తీసుకోవాలా యుద్ధాన్ని సైతం ఆటగా భావించిన జాతి వాళ్ళ ఆటను యుద్ధంగా భావిస్తుంది ఏం కర్మ వచ్చింది ఇది ఆధ్యాత్మికత తెలుసుకోవడం అంటే ధన వ్యామోహం వదిలేయి వాహన వ్యామోహం వదిలి సంతాన వ్యామోహం వదిలే భయం కూడా వదిలేయి ఉన్నదంతా ఒకే శివుడు ఒకే శివుడు ఒకే శివుడు అని తెలుసుకుని గుహలోకి వెళ్ళడం అంటే గుండె గుహలోకి వెళ్ళడం ఉండి గుహలోకి వెళ్ళడం ఆత్మ గుహాయాం నిహితో జంతో అణువుల కంటే అణువైనది సూక్ష్మం కంటే సూక్ష్మతరమైనది మహత్తరమైన వాటికంటే చాలా పెద్దది మహత్తరమైన ఆత్మ భగవత్తేజస్వి ఎక్కడుందంటే ఆత్మ గుహాయాం నిహితో నీ గుండె గుహలో ఉందయ్యా ఎక్కడా లేదయ్యా దాన్ని పట్టుకోవయ్యా దాన్ని పట్టుకోవయ్యా అది తెలుస్తుంది సృష్టి రహస్యం ఏమీ లేదు ఇది మాయా అని లోపలికి వెళ్ళాక ఇద్దరు మాయం పోతారు అక్కడ రెండు చిలకలు ఉంటే గమనించండి ఆ చిలకలు వాళ్ళేనమ్మా లోపలికి వెళ్ళాక చెప్పి వాళ్ళిద్దరూ మాయమయ్యారు గమనించండి పైగా అక్కడ ఏర్పడింది ఏమిటి మంచు లింగం మంచు లింగం ఆరు నెలలో ఉంటుంది కరిగిపోతుంది సృష్టి ఉంటుంది కరిగిపోతుంది అది మంచు వల్ల ఏర్పడింది మంచు పోగానే వేసవకాలం రాగానే కరిగిపోతుంది ఈ సృష్టి కూడా అంతే ఏదో పుట్టావు పెరుగుతున్నావు అస్థి జాయతే వర్ధతే క్షీయతే పరిణామతే నశ్యతి పోతావు దాని గురించి ఇంత ఎందుకు ప్రతి పరిణామంలో ఆనందంగా ఉండు వృద్ధాప్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి బాల్యంలో కొన్ని సుఖాలు ఉన్నాయి ఎవ్వరంలో ఎలాగో సుఖాలు ఉన్నాయని అంటూనే ఉన్నాం వృత్తిలో కూడా సుఖం ఉంది ఈ మొత్తం అంతా ఒక్కసారి వదిలిపోతుందంటే నన్ను అడిగితే మరణాన్ని మించిన వరం లేదు పోతుంది మనిషికి మరణాన్ని మించిన వరం లేదు వాడికి వరం అనొద్దు సమస్యలు ఉన్నవాడికి వరం అనద్దు సుఖంగా ఉన్నవాడికి కూడా మరణమే వరం మరణంలో మాత్రమే నిత్య సుఖం ఇందులో ఏముందండి ఊరికే తాపత్రయ పడిపోతున్నారు కానీ అలాగే అది దొర్లు డొల్లుకుందాం ఇది లాక్కుందాం ఏం చేసుకుంటారు లాక్కుని ఎప్పటికైనా పోయేది నువ్వు ఎంత గట్టిగా పట్టుకున్నా పట్టుకున్నవాడు ఇక్కడే ఉంటాడు చేతులు ఇక్కడే ఉంటే లోపల నుంచి జీవుడు ఎగిరిపోతున్నాడు ఈ తత్వం తెలుసుకో ఊహలో ఏమీ లేదు శూన్యం అదే సృష్టికి మూలమైంది శూన్యం అనడానికి వీలు లేదు శూన్యం అనకూడదు శూన్యం అయితే ఏమీ రాదు కాబట్టి మన వేదాంతులు ఏం చెప్పారు పూర్ణమిదం పూర్ణవద పూర్ణాత్ పూర్ణముద్యతే పూర్ణశ్య పూర్ణవాదాయ పూర్ణమే వాశిష్యతే సృష్టికి మూలం ఉన్నది పూర్ణమయ శూన్యం కాదు పూర్ణం కాబట్టి అందులో అన్నీ ఉంటాయి కాబట్టి ఏదైనా వచ్చింది శూన్యం నుంచి ఏం వస్తుంది ఇతర మతాల వాళ్ళకి మనకి తేడా సృష్టికి మూలం శూన్యం అని కొందరు చెప్పారు అజ్ఞానం శూన్యం నుంచి ఇది రాదు సృష్టికి మూలం పూర్ణం ఆ పూర్ణమే పరమశివుడు ఇది అమర్నాథ్ కథ ఈ యాత్ర కథ నాకు పత్రికలో నేను ఒక పదేళ్ల ఐదు ఐదారేళ్ల క్రితం అనుకుంటాను ఒక ఆంధ్రజ్యోతి పత్రికలు ఎక్కడో చదివా నీవేదన్నది ఉంటుంది ఇదే రహస్యం అండి మనం వెళ్ళక్కర్లేదు అనుకుంటాం ఇంక వెళ్ళక్కర్లేదు మనం వదులుకోవలసింది వాహన వ్యామోహం తర్వాత సంతాన వ్యామోహం తర్వాత భయం తర్వాత లోపల ఉన్నది పూర్ణ పదార్థం తెలుసుకోవడం దీనికి అక్కడికి ఎందుకు వెళ్ళడం అంత యాత్ర ఇక్కడే తెలుసుకోవచ్చుగా మంచు లింగం ఆరు నెలలు ఉండి ఆరు నెలలు కరిగిపోయినట్టే మన జీవితం కూడా అంతే ఆరు నెలలో కరిగిపోతుంది అనుకుంటే అయిపోయాయి ఇప్పుడు అమరయా నా అంత యాత్రం చూడకపోయినా నాకు వచ్చింది కానీ చూసిన వాళ్ళకి ఎంతమందికి వచ్చిందో నాకు తెలియదు మేము ఎంత కష్టపడ్డాం పుణ్యం అనుకునే అనుకునేవాళ్ళు అది దానివల్ల పుణ్యం ఆశిస్తారేమిటి జ్ఞానం వస్తుంది కానీ పుణ్యం రాదమ్మో జ్ఞానం వస్తుంది అసలు ఈ పుణ్యం జ్ఞానం కంటే ఎక్కువ అనుకోవడం ఉంది ఇది మూర్ఖ పుణ్యం అంటే అదో మూట అదో మూట ధాన్యపు మూట పాప మూటలాగే పుణ్య మూట పుణ్యానికి పాపానికి తేడా ఉంటాయి తెలుసా పాపం ఎనప సంఖ్యల పుణ్యం బంగారు సంఖ్యల అంటే సింపుల్ డివర్స్ పాపం ఎనప సంఖ్య పుణ్యం బంగారు సంఖ్య సంఖ్యల సంఖ్యలే బంగారం అయినా మమ్మల్ని కట్టి పడేసిన తర్వాత ఆ గొలుసు ఎనప గొలుస బంగారం గొలుస అని మీరు ఆలోచించడం ముందు తీయవయ్యా బాగుంటారు మీరు స్వేచ్ఛ కావాలి అంతేకాదు కడితే కట్టారు కానీ బంగారం గొలుసుతో కట్టారు అని దాంతో సెల్ఫీ దిగుతారా ముందు మనకు స్వేచ్ఛ కావాలి కదా సంఖ్యలు తెచ్చి అది బంగారు సంఖ్యలు అయితే మనకేమిటి పుణ్యం బంగారు సంఖ్యలో ఎందుకు కోరుకుంటున్నారు దాన్ని దానికోసం యాత్రలు చేయడం దానికోసం దానం చేయడం దీనికోసం ఫలితం వాడి అనడం ఎరడు పురాణం ఇంట్లో ఉంటే పాపం వాడడం దీనికి అంతంత భయం ఏం చేసుకుంటావు ఈ పుణ్యాన్ని అది బంగారు సంఖ్యల నేను కట్టి పారేసింది ఇనప సంఖ్యలకి బంగారు సంఖ్యలకి తేడా అయినది సంఖ్యలైనంత మీరు ఆ బంగారు సంఖ్యలు కట్ చేసి మీకు ఇస్తే తాకట్టు పెట్టుకొచ్చు అంటే పెట్టుకుంటాం దానివల్ల ప్రయోజనం దానికి సంఖ్యలుగా ఉన్న తర్వాత ఏదైనా ఒకటే అంటే పుణ్యం కూడా మనిషి వాంఛించడానికి వీలేదు అసలు మీరు మీరుకి అతీతమైన జ్ఞానమే పొందాలి and don't forget to subscribe to i dream and for more videos please subscribe to i dream please subscribe to i dream please subscribe i dream and please subscribe to i dream for more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream media i dream ki i dream team under ki. huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe ఐ డ్రీమ్ పీజ్క్రిబ్ టూ ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోట్ జరిగింతలేదు మీరు అయితే గంట గుర్తుపట్టారు ఫార్ మోస్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ ప్లీజ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డూ సబ్స్క్రిబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ టు ఐ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్క్రిబ్ ఐ